అందరూ మాంసం బలం అనుకుంటున్నారు. మరి ఏది బలమో ఇక్కడ చూడండి. చాలామంది మాంసం అంటేనే నెంబర్ 1 అంటుంటారు కదా. మరి ఇక్కడ గేదె మాంసం 100 గ్రాములు తీసుకుంటే 86 శక్తి, రొయ్యలు 100 గ్రాములు 89 శక్తి, చేపలు 94 శక్తి, కోడి 109 శక్తి, పంది 114, ఆవు 114, మేక 118 శక్తి. ఇవన్నీ 100 గ్రాముల్లో ఉన్న బలాలు. మరి పోటీ అన్నప్పుడు మరి పక్కనే ఉంటే కదా తెలిసేది. ఇక్కడ సందర్భం కాకపోయినా మీ పప్పు ఎంత బలమో తెలియాలంటే కంపేర్ చేసి చూపించాలి. ఇవన్నీ చూడండి, 86 నుంచి 118 వరకే బలాలు. అదే పెసరపప్పు 334, మరి ఆ లెక్కను చూసుకుంటే కందిపప్పు 335, మైసూరు పప్పు 343, మినపప్పు 347, పచ్చిశనగపప్పు 360, వేపుడు శనగపప్పు 369, సోయాపప్పు 432. 3 times 4 times బలం ఎక్కువ పప్పులు. సమానం అన్నా సమానం అనుకుంటారు, సమానం కూడా కాదు. అందరూ ఏమనుకున్నారు, తక్కువ అనుకున్నారు అసలు పప్పు మాంసం కంటే. కానీ 3 to 4 times బలం ఎక్కువ. అంటే శాకాహారం ఎంత బలమైంది మాంసాహారం కంటే ఆలోచించండి. అందుచేత చేపలకు పెట్టి, రొయ్యలకు పెట్టి, మళ్ళీ కోడికి పెట్టే దానాలు కూడా ఈ విత్తనాలు పప్పులు తీసుకెళ్ళి పౌడర్ చేసి పెడుతుంటారనమాట. అంచేత బలం తక్కువ అంటే పప్పు తెలియకన్న మాటేనమాట. ఇక రేట్ల విషయం చూడండి. ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే 100 గ్రాములు మనం అట్లా శక్తులు చూపించాం, అంటే కేజీ ఇస్తున్నాం రేట్ అంటే. కేజీ కోడి 140 రూపాయలు, చేప 150 రూపాయలు, గేదె మాంసం 180 రూపాయలు, సీమపంది మాంసం 250 రూపాయలు కేజీ, మేక 400, కానీ 500 ఉందిలేండి, కానీ ఎక్కడన్నా రేరుగా తక్కువ దొరుకుతుంది, కానీ యావరేజ్ 500 మేక, ఆవు 425, రొయ్యలు 500 రూపాయలు కేజీ. ఇవన్నీ ఎంత రేటు ఉన్నాయి చూడండి. తక్కువ బలానికి ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటున్నాం, కానీ ఇక్కడ ఖర్చు తక్కువలో ఎంత బలాన్ని ఇస్తాయి పప్పులు అనేది చూడండి. పచ్చి శనగపప్పు 60 రూపాయలు కేజీ, కందిపప్పు 80 రూపాయలు, మినపప్పు 80 రూపాయలు, పెసరపప్పు 86 రూపాయలు, మైసూరు పప్పు 100 రూపాయలు, వేపుడు శనగపప్పు 110 రూపాయలు, సోయాపప్పు 150 రూపాయలు. ఇవన్నీ ఎంత చవకో చూడండి. 2-3 రెట్లు రేటు తక్కువ, 3 to 4 times బలం ఎక్కువ. అంచేత ఇక్కడి నుంచి మీకు మరి పప్పు బలమా మాంసం బలమా అంటే ఎవరైనా ఏం చెప్పాలి? మరి ఇలాంటి విషయాలు మీరు కాస్త షేర్ చేయండి, ఎక్కువ మందికి పంచండి.